ఇక్కడికి ప్రత్యేకంగా రావడానికి గల కారణం ఏమిటంటే, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు ఒక ఫ్లెక్సీ కట్టారు, మహాపాపం నిజమని. 68.17 లక్షల కిలోల కల్తీ నెయ్యి, అది నెయ్యే కాదు, పామాయిల్ కెమికల్ కలిపిన ద్రవం, లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కేసులో సిట్ స్పష్టీకరణ. కింద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, కరుణాకర్ రెడ్డి గారి బొమ్మ, సుబ్బారెడ్డి గారి బొమ్మ వేసి ఒక అసత్య ప్రచారాన్ని చేస్తున్నారు. ఇలా ఫ్లెక్సీలు వేయటం అనేది చట్ట వ్యతిరేకమైనటువంటి అంశం. దీన్ని మేము వచ్చి చించేయచ్చు, కానీ మర్యాదగా చెప్తున్నాం, వితిన్ 24 అవర్స్లో ఈ ఫ్లెక్సీని తీసేయకపోతే ప్రత్యక్షంగా వచ్చి పీకేస్తాం, గుర్తుపెట్టుకోమని కూడా మనవి చేస్తున్నా. ఈ విధంగా అన్యాయంగా అక్రమంగా చంద్రబాబు ఏం చెప్పాడు?
మా బయట కోలాటం ఒక్క నిమిషం పాటలు ఆపాలమ్మా.
చంద్రబాబు ఏం చెప్పాడు?
పైన కోలాటం వాళ్ళు బయట కోలాటం మైక్ ఒక్క నిమిషం ఆపాలి.
చంద్రబాబు ఏం చెప్పాడు? పంది కొవ్వు, జంతువుల కొవ్వు కలిసిందని చెప్పాడు.
మా భక్తులకు మనవి, చక్కగా స్వామివారి దేవాలయానికి పూల విధానం ఇచ్చున్నారు.
కానీ సిబిఐ ఏం చెప్పింది? అవి కలవలేదు అని చెప్పింది.
వారు కూడా స్వామివారి విగ్రహాన్ని నిలబడి ఉన్నారు.
అయినా ఇంకా సిగ్గు ఎగ్గు లేకోకుండా ఈ విధంగా దుష్ట ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
శ్రీమతి దుగ్గంపూడి భూపతి రెడ్డి గారు, దళపతి నాగమల్లేశ్వరి గారు.
చూడండి, జంతువుల కొవ్వుతో తయారు చేయబడిన సింథటిక్ ఘీ, ఆ కల్తీ నెయ్యితో 20 కోట్ల లడ్డూ ప్రసాదాలు తయారీ.
బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ 3 రోజుల కలాపానికి యాగద్రవ్యం ఎంతో ఉంది.
ఇలా వచ్చి మేము వచ్చేయచ్చు, ఇది చించేయని కూడా వచ్చు. కానీ అది మంచి పద్ధతి కాదని ఇలాంటి దుష్ప్రచారం చేయటాన్ని ఖండిస్తున్నాం. తక్షణమే వితిన్ 24 అవర్స్లో ఈ దుష్ప్రచారపు చేస్తున్నటువంటి ఫ్లెక్సీని తొలగించకపోతే, పోలీస్ వారు యాక్షన్ తీసుకోకపోతే నేనే వచ్చి చించేస్తా. దీనిలో ఏ విధమైన సందేహం లేదు. ఇది తప్పుడు ప్రచారం. చంద్రబాబు చెప్పింది పంది కొవ్వు అన్నాడు, జంతువుల కొవ్వు అన్నాడు, అది కలవలేదని సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది. సిగ్గు లేకోకుండా ఈ విధమైన ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తే చూస్తూ సహిస్తూ ఊరుకోలేమని మనవి చేస్తున్నాను. ఇవాళ మేమందరం వచ్చాం, ఎవరు లేరు, చించేసిన ఎవడు అడిగేవాడు లేడు. కానీ అది మంచి పద్ధతి కాదనే ఉద్దేశంతో వాళ్ళకి చెప్తున్నాం, మర్యాదగా రాజకీయాలు రాజకీయాలుగా చేయండి, రాజకీయాలు ధర్మంగా చేయండి, అంతే తప్ప పవర్ ఉంది, అధికారం ఉంది, పోలీసులు ఉన్నారని, ఫ్లెక్సీలు ఉన్నాయని ఇష్టం వచ్చినట్టుగా ఫ్లెక్సీలు కడితే అది తప్పు, అది మంచి సాంప్రదాయం కాదు. ఆ సాంప్రదాయానికి తెలుగుదేశం వాళ్ళు పులి స్టాప్ పెట్టకపోతే అనుభవిస్తారు. డైరెక్ట్గా వచ్చి ఇంచేస్తాం, దానిలో ఏ విధమైన సందేహం లేదు. ఎన్నాళ్ళు కాపలా కాసుకున్నా కూడా ఆ విషయాన్ని చెప్పి వాళ్ళకి కనువిప్పు కలిగించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. చంద్రబాబుకి ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకొని క్షమాపణ చెప్పాలి. పంది కొవ్వు, పశువు కొవ్వు కలిసిందని ప్రచారం చేసిన దుర్మార్గపు ఆలోచనకి ఇప్పటికైనా ఆపాలని కోరుకుంటున్నాం. That's all.